ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ సాంప్రదాయం ప్రకారం దేవుడికి పూజ చేసిన తర్వాత కొబ్బరికాయను కొట్టడం మన ఆనవాయితీ. అలాగే శుభకార్యాలు మొదలెట్టాలన్నా కొబ్బరికాయ కొట్టడం తప్పనిసరి. అయితే చాలా మందికి ఒక సందేహం ఉంటుంది, కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు వస్తే మంచిదా కాదా అని. దీనివల్ల మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్నిసార్లు పూజ చేస్తున్నప్పుడు కొబ్బరికాయ కొడితే అందులో పువ్వు ఉంటుంది. అది చిన్నదైనా పెద్దదైనా పువ్వు వస్తే మాత్రం చాలా అదృష్టమని పండితులు చెబుతున్నారు. కొబ్బరికాయలో పువ్వు రావడం ప్రత్యేకమని పండితులు అంటున్నారు. ఇది దైవం ఇచ్చిన ప్రసాదంగా భావించాలి. కొబ్బరికాయలో పువ్వు వస్తే త్వరలోనే మీరు అనుకున్న కోరికలు తీరుతాయని సంకేతం. అలాగే మీ ఇంటికి మంచి రోజులు వచ్చినట్టే అని భావించాలి. కొత్తగా పెళ్లైన దంపతులకు కొబ్బరికాయలో పువ్వు వస్తే త్వరలోనే సంతానయోగం ఉందని అర్థం. కాబట్టి ఎప్పుడైనా కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు వస్తే అది శుభానికి చిహ్నంగా భావించండి. అంతేకాని దానివల్ల చెడు జరుగుతుంది అనుకుంటే పొరపాటు. కొబ్బరికాయలో పువ్వు వస్తే సంతోషపడే భక్తులు కొబ్బరికాయ కుళ్ళితే మాత్రం ఏదో జరిగిపోతుందని కంగారు పడిపోతుంటారు. దీనివల్ల మన ఇంట్లో ఏదో కీడు జరుగుతుందని శంకిస్తూ ఉంటారు. కాని టెంకాయ కొన్ని కారణాల వల్ల చెడిపోవడమే తప్ప మన స్థితిగతులను మార్చదని, అవన్నీ వట్టి అపోహలేనని పెద్దలు చెబుతున్నారు. ఒకవేళ ఎవరైనా ఇలాంటి పట్టింపులు ఉండి ఇలా జరిగిందేమిటి అని బాధపడుతూ ఉంటే అలాంటివారు తలస్నానం చేసి దేవుడి యందు మనసు లగ్నం చేసి పూజిస్తే మంచి ఫలితాలు ఉంటాయని నివారణ చర్యలను సూచిస్తున్నారు. చాలామంది కొబ్బరికాయను కొట్టిన తరువాత కొబ్బరిపైన కుంకుమ బొట్టు పెడతారు. ఇలా చేయకూడదని పండితులు అంటున్నారు. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం కొబ్బరికాయతో కొన్ని పరిహారాలు చేస్తే మన తలరాతను మార్చుకోవచ్చని పండితులు చెబుతున్నారు. కొబ్బరికాయ ద్వారా మన అదృష్టాన్ని మార్చుకోవచ్చట. చాలామంది గుడికి వెళుతూ ఉంటారు. గుడికి వెళ్లే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొబ్బరికాయ తీసుకువెళ్ళాలి. గుడిలో ఉన్న దేవునికి కొబ్బరికాయను సమర్పిస్తే వంద కిలోల అన్నదానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. మీ దరిద్రాన్ని ప్రారద్రోలడానికి కొబ్బరికాయ మంచి పరిష్కారం. మీ తలరాత మార్చుకోవడం కోసం మీ జాతకంలో అదృష్టాన్ని పొందాలనుకుంటే ఒక కొబ్బరికాయ మీద పచ్చకర్పూరం వెలిగించి మీపై దిష్టి తీసుకోవాలి. తర్వాత ఆ కొబ్బరికాయను ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఏ సమస్యలు రావు. మీరు డబ్బు సమస్యలతో బాధపడుతుంటే శుక్రవారం నాడు స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని లక్ష్మీదేవి ఇంట్లో పూజ చేయండి. పూజ చేసే ముందు మీ పూజ గదిలో ఒక కొబ్బరికాయను ఉంచి పూజ ప్రారంభించండి.
పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కారం చేసి ఈ కొబ్బరికాయను ఒక ఎర్రటి గుడ్డలో చుట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం పెరిగి సుఖసంతోషాలు కలుగుతాయి. అలాగే ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసిన తర్వాత కొబ్బరికాయను కొడితే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. అయితే శాస్త్ర ప్రకారం దేవునికి కొబ్బరికాయను కొట్టాలంటే కొన్ని నియమాలు ఉన్నాయి. అయితే భగవంతునికి కొబ్బరికాయను కొట్టబోయే ముందు కొబ్బరికాయను స్వచ్ఛమైన నీటితో కడగాలి. అప్పుడే పుణ్యఫలితం లభిస్తుంది. తర్వాత దేవుడికి నమస్కరించి కొబ్బరికాయను కొట్టాలి. కొబ్బరికాయను కొట్టినప్పుడు సరిగ్గా రెండు భాగాలుగా పగలాలని నియమం ఏమీ లేదు. అటు ఇటుగా పగిలినా పర్లేదు. అయితే చాలా మంది టెంకాయను కొట్టి దానిని విడదీయకుండా దేవునికి అభిషేకం చేస్తారు. అలా చేస్తే ఆ కాయ నైవేద్యానికి పనికిరాదని గుర్తుంచుకోండి. కొబ్బరికాయను కొట్టిన తర్వాత అందులో ఉండే నీటిని ఒక గ్లాసులో పోసుకోవాలి. తరువాత కాయను వేరుచేసి గ్లాసులో ఉన్న కొబ్బరి నీటిని మాత్రమే దేవునికి అభిషేకించాలి. తర్వాత దేవునికి నైవేద్యంగా కొబ్బరికాయను సమర్పించాలి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడటం కోసం మంగళవారం నాడు కొబ్బరికాయను తీసుకుని ఆ కొబ్బరికాయపైన కుంకుమతో స్వస్తిక్ చిహ్నాన్ని వేసి ఆంజనేయ స్వామికి కొబ్బరికాయను సమర్పించాలి. ఇలా ఏడు వారాల పాటు ఈ పరిహారాన్ని చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. పూజలో కలశంపై ఉంచిన కొబ్బరికాయ పూజ పూర్తయిన తర్వాత ఏం చేయాలి అని చాలామందికి సందేహం ఉంటుంది. ఇలా కలశం మీద పెట్టిన కొబ్బరికాయ కొంతమంది గంగాజలంలో వదిలేస్తే మరి కొంతమంది ఇంట్లో వాడుకుంటారు. అయితే కలశం మీద ఉంచిన కొబ్బరికాయలు ఇంట్లో ఉపయోగించడం వల్ల అశుభమని చాలామంది చెబుతూ ఉంటారు. కలశం మీద ఉంచిన కొబ్బరికాయను పూజ తరువాత పండితులకు దానం ఇస్తే చాలా మంచిది. ఇలా పండితులకు దానం చేయడం వల్ల శుభం జరుగుతుంది. కొబ్బరికాయ దానం చేయటానికి వీలులేనప్పుడు దానిని మన ఇంట్లో ఉపయోగించుకోవచ్చు. మీ ఇంటి పైన కాని మీ కుటుంబ సభ్యులపైన కాని నరదృష్టి ప్రభావం ఉంటే ఒక కొబ్బరికాయ తీసుకుని దానికి నల్లటి కాటుక పెట్టి ఆ కొబ్బరికాయను మీ చుట్టూ మూడుసార్లు తిప్పి అలాగే ఇంటి చుట్టూ కూడా తిప్పి ఏదైనా ప్రవహించే నీటి ప్రవాహంలో పడేయండి. ఇలా చేస్తే మీకున్న నరదృష్టి అంతా తొలగిపోతుంది. దీంతో మీ ఇంట్లో ఏ సమస్యలు రాకుండా ఉంటాయి. నరదృష్టికి ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారని నమ్ముతారు. అందుకే దీన్ని ప్రతి శుభకార్యంలో ఉపయోగిస్తారు. లక్ష్మీదేవికి టెంకాయ అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతి శుక్రవారం కొబ్బరికాయను కొట్టడం వల్ల డబ్బు సంబంధిత సమస్యలు తీరిపోతాయి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. అటువంటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకుని ఒకరోజు మీ పడకగదిలో ఉంచండి. తర్వాత రోజు ఉదయం ఆ కొబ్బరికాయను ఇతర పండ్లతో పాటు గణేశ ఆలయంలో సమర్పించండి.
ఇలా చేస్తే మీరు చేసే పనుల్లో ఏ అడ్డంకులు రాకుండా సజావుగా సాగుతాయి. అలాగే ఎటువంటి సమస్యలు మీ దగ్గరికి దరిచేరవు. హిందూ పురాణాల ప్రకారం కొబ్బరికాయకు ఎంతో ప్రాధాన్యత ఉంది. కొబ్బరికాయ మీదున్న పీచును మనిషి జుట్టుతో పోలుస్తారు. అలాగే గుండ్రంగా ఉండే టెంకాయను మనిషి ముఖంతో పోలుస్తాను. కొబ్బరికాయలో ఉండే నీటిని రక్తంతో పోలుస్తారు. ఇక టెంకాయలో ఉండే లేత కొబ్బరిని మనస్సుగా భావిస్తారు. అయితే దేవుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడు మనసులో ఉన్న కల్మషం, అహంకారం, ఈర్ష్యాద్వేషాలన్నీ తొలగిపోతాయి. వీలైతే ఇంట్లో కొబ్బరి చెట్టును నాటండి. దీంతో ఇంటి ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. ఇది కూడా రుణ విముక్తిని ఇస్తుంది. ఇంటికి దక్షిణం లేదా పడమర దిశలో కొబ్బరి చెట్టును నాటండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.